Hello అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈ రోజటి రెసిపీ వచ్చేసి జొన్న రొట్టెల రెసిపీని చూపించబోతున్నాను. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కూడా మెత్తగా సాఫ్ట్గా చాలా ఈజీగా చేయొచ్చు చపాతీ కర్రతోనే. అదేవిధంగా నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకోవాలి. హాఫ్ కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి. ప్యాకెట్ పిండి అయినా సరే, మిల్లులో పట్టించిన పిండి అయినా సరే. ఈ విధంగా ఒక కప్పు జొన్న పిండి అయితే హాఫ్ కప్పు వరకు రాగి పిండిని తీసుకొని పక్కనుంచుకుందాం. ఇప్పుడు స్టవ్ పైకి ఒక గిన్నెని పెట్టేసుకొని ఇందులోకి మనం పిండి వన్ అండ్ హాఫ్ కప్పు పిండి తీసుకుంటున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసేసుకొని వాటర్ని మొత్తం ఒక్కసారి కలిపేసుకొని వాటర్ని మరగనివ్వాలి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ముందుగా రాగి పిండిని వేసేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి రాగి పిండిని. రాగి పిండి కొంచెం దగ్గరికి వచ్చింది అనుకున్న తర్వాత ఒక కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ ఈ పిండికి one and half cup water కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఈ విధంగానే మొత్తం వన్ అండ్ హాఫ్ కప్ జొన్న పిండిని వేసి కూడా రోటీస్ని చేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ కప్ రాగి పిండిని వేసుకొని కూడా ఈ విధంగా రోటీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మెత్తగా వస్తాయి, సాఫ్ట్గా, ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా మొత్తం అంతటిని కలిపేసుకొని మూతని కవర్ చేసుకొని చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. చేతికి తగిలేంత వేడి ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా ప్రెస్ చేసి చూసుకుంటే చాలా మెత్తగా ఉంది, కరెక్ట్గా వాటర్ అనేది సరిపోయింది. చపాతీ పీట పైకి ఈ విధంగా పిండిని వేసేసుకొని చేతికి కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని అప్లై చేసుకుంటూ పిండిని అంతటిని చపాతీ పిండిని ఏ విధంగా అయితే మనం కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండిని కూడా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా అవ్వాలి పిండి అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా త్రీ టు ఫోర్ మినిట్స్ ఖచ్చితంగా కలుపుకోవాలి పిండిని. మరుగుతున్న వాటర్లో పిండిని వేసి కొద్దిసేపు మూతని పెట్టి ఉంచడం వల్ల జిగురుదనం ఏర్పడి మనకి రోటీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పిండిని ముద్దలు ముద్దలుగా డివైడ్ చేసేసుకొని పొడి పిండితో మనం చపాతీలు చేసుకున్న విధంగానే చపాతీ కర్రతో చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగా అయిపోతాయి.
ఈ విధంగానే మనం మీకు ఇష్టమైతే ఈ విధంగానే కాల్చుకోండి, లేదు అనుకుంటే ఒక ప్లేట్తో కట్ చేసి తీసుకోవచ్చు. మరి మందంగా కాకుండా కొంచెం వీలైనంత పల్చగా చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని షేప్ కోసం మాత్రమే కట్ చేస్తున్నాను. మనం ఎక్స్ట్రా పిండిని పాడేయాల్సిన అవసరం లేదు. ఇంకొక రొట్టె చేస్తాం కదా, అప్పుడు ఆ పిండిలోకి కలిపేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న తర్వాత కూడా ఎక్కడైనా మనకి కొంచెం మందంగా అనిపించినట్టయితే చపాతీ కర్రతో ఇంకా కొంచెం పల్చగా చేసుకుంటే సరిపోతుంది. మనం పెనాన్ని స్టవ్ పైకి పెట్టేసుకొని పెనం బాగా వేడిగా ఉండాలి. వాటర్ వేసినప్పుడు బబుల్స్ బబుల్స్లా వచ్చినట్టయితే పెనం బాగా వేడెక్కినట్టు. ఇప్పుడు రోటీని పెనం పైకి వేసేసుకొని ఒక కప్పులోకి వాటర్ని తీసుకొని ఒక కాటన్ క్లాత్ని ఆ వాటర్లోకి డిప్ చేస్తూ ఈ విధంగా రోటీ పైకి అప్లై చేసుకోవాలి. రోటీ చేసే అలవాటు ఉన్న వాళ్ళు చేత్తోనే వాటర్ని రోటీకి అప్లై చేస్తారు. కానీ కొత్తగా బిగినర్స్ చేస్తున్న వాళ్ళైతే ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ని తీసుకొని వాటర్లో డిప్ చేసుకొని రోటీ అంతటిని వాటర్ని స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా కాల్చుకొని తీసుకోవాలి. రోటీని ఖచ్చితంగా మంచిగా కాల్చుకోవాలి, లేదంటే కడుపు నొప్పి వస్తుంది, డైజెషన్ ఇష్యూ వస్తుంది. కాబట్టి రాగి పిండి వేసిన ఏదైనా సరే మనం అంబలి కానీ రోటీ కానీ మంచిగా కాల్చుకోవాలి. ఈ విధంగా రోటీని అన్ని రోటీస్ని కాల్చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. నేను తీసుకున్న పిండికి నాకు నాలుగు రోటీలు వచ్చాయి. చాలా మెత్తగా ఉంటాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళు కూడా తినేయొచ్చు, అంత సాఫ్ట్గా ఉంటాయి రోటీస్. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ రెసిపీ. ఎలాంటి కర్రీతో తీసుకున్నా సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఆవకాయతో తీసుకున్నా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్లో జొన్న పిండితో చేసిన చాలా రెసిపీస్ ఉన్నాయి. చాలా మంది వ్యూవర్స్ చూసి మంచి ఫీడ్బ్యాక్ని ఇచ్చారు. మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను.